ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ప్రధానంగా చూసుకుంటే శ్రీ విశ్వసనామ సంవత్సరం చైత్రమాసం ఈ యొక్క శుక్ర ఈ యొక్క వక్రగతి త్యాగం వల్ల మరియు మే నెల పదిహేనవ తారీఖు తర్వాత బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మే నెల పద్దెనిమిదవ తారీఖు తర్వాత ఈ యొక్క Rahu Ketu ఒక మార్పు అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ రకంగా ఫలితాలు ఉంటాయి తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శుక్ర, శని, Rahu ఈ యొక్క బుధుడు అంతా కూడా సంచారం చేయడం మరియు Rahu అంతా కూడా మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత కుంభరాశిలో సంచారం చేయడం, ఈ యొక్క Ketu అంతా కూడా Simha Rasi లో సంచారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా మే నెల పదిహేను తర్వాత వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం చేయడం ఉంటుంది. ఈ యొక్క శుక్రుడంతా కూడా వక్రగతిలో సంచారం చేయడం వల్ల కొంచెం స్వల్పమైన ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతానికైతే గనక శుక్రుడు వక్రగతి త్యాగం జరిగింది. అంగారకుడంతా కూడా నీచస్థానంలో సంచారం చేస్తున్నాడు, కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా గోచార చక్రవశాత్తు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా చెప్తున్నాము. కావున శుక్రుడి యొక్క వక్రగతి త్యాగం వల్ల విపరీత రాజయోగము, ధనధాన్యాది సమృద్ధి, ధన ఆకర్షణ, దశ ధన యోగం అనేది పెరగడం కానీ, ఆర్థిక ఉన్నతి పెరగడం కానీ, అఖండమైన లక్ష్మీ కటాక్షం కలగడం కానీ, ధనధాన్యాది సమృద్ధి కలగడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క మార్పు మిథున రాశిలో సంచారం చేయడం వల్ల కొన్ని వివిధ రాశుల వాళ్ళకి గురుబలం పెరగడం వల్ల వివాహాది శుభకార్యాలు, వ్యాపారం అభివృద్ధి, వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడం కానీ, ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడం కానీ, విదేశాల్లో స్థిరత్వం కోసం కానీ ఈ యొక్క మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఫలితాలంతా కూడా ఈ ఎపిసోడ్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, నేనంతా కూడా జ్యోతిష సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని, వేదిక జ్యోతిషం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ప్రధానంగా ఈ యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండమైన రాజయోగానికి కారకత్వం అవుతుంది. కావున ఈ చైత్రమాసంలో వివిధ ఫలితాలంతా కూడా చెప్తున్నాం. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఫలితాల వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం లభించడానికి పరిహారం అంతా కూడా చెప్తున్నాం. వ్యాపారం అభివృద్ధి కోసం కానీ, వ్యాపారంలో నష్టాలు ఉన్నప్పటికీ కూడా పరిహారం చెప్పడం వల్ల ఆర్థిక ఉన్నతి స్థితి కలగడం కానీ, వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడం, నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి పరిహారం కానీ చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా భక్తిగా శ్రద్ధగా వినండి, పరిహారం చేసుకోండి. తద్వారా అఖండమైన లక్ష్మీ కుబేర యోగం కలుగుతుంది, అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, ధనాకర్షణ పెరగడానికి అవకాశం ఉంటుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. శీఘ్రమైవ మన మనస్సంకల్పతా సిద్ధిరస్తు అని చెప్పేసి ఆశీర్వాదం చేస్తూ ప్రతి ఈ యొక్క రాశి వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే విధంగా మన పరిహారం చెప్తున్నాం. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా చెప్తున్నాం కావున జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూ ఈ యొక్క గోచారరీత్యా ఉన్న గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా గ్రహాల యొక్క కలయిక దృష్టి యోగం వల్ల యోగం మారుతుంది. కావున మంచి ఫలితాల కోసం చెప్పడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. Simha Rasi వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే Ketu అంతా కూడా Simha Rasi లో సంచారం చేయడం, రాశ్యాధిపతి అయిన సూర్యభగవానుడు అంతా కూడా మేషరాశిలో సంచారం చేయడం, విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఏప్రిల్ మాసము మే నెల మాసంలో అంతా కూడా మే పదిహేనో తారీఖు తర్వాత మీకు ప్రధానంగా బృహస్పతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం వల్ల గురుబలం పెరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క జన్మ రాశ్యాధిపతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల అఖండ రాజయోగం యోగకరంగా ఉంటుంది. కొంచెం మనశ్శాంతి లోపం అనేది ఉంటుంది. కానీ ఈ యొక్క గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. Ketu అంతా కూడా రాశిలో సంచారం చేయడం వల్ల కొంచెం మనశ్శాంతి లోపం ఉంటుంది. పుణ్యక్షేత్రాలు దర్శనాలు చేసుకుంటూ ఉంటారు Simha Rasi వాళ్ళు ప్రధానంగా. తద్వారా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ధనధాన్యాది సమృద్ధి కోసం ప్రయత్నం చేసుకోండి. మహాలక్ష్మి ఆరాధన ప్రతినిత్యం కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని వినడం కానీ చదవడం కానీ చేయండి. మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. దేవాలయ ప్రాంగణంలో ఎక్కడైతే మంచి శుభకర హోమాలు జరుగుతుంటాయో, విశేషమైన హోమాలు చండీ హోమాది కార్యక్రమాలు కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ జరుగుతుంటాయో, దత్తాత్రేయ హోమం కానీ మంచి శుభ విశేషమైన హోమాలు చేసుకునే సమయంలో మీ వంతుగా మీరంతా కూడా ఈ యొక్క తెల్ల ఆవాల్ని సమర్పించండి. ఒక పావు కేజీ కానీ హాఫ్ కేజీ కానీ తెల్ల ఆవాల్ని ప్రీతికరంగా మమ జాతకరీత్యా సర్వగ్రహ దోష నివారణార్థం అని చెప్పేసి మీరు సంకల్పం చేసుకుని అక్కడ ఈ యొక్క అర్చకుడికంతా కూడా బ్రాహ్మణోత్తమునికంతా కూడా మేము యజ్ఞంలో అంతా కూడా ద్రవ్యం ఇద్దాం అనుకున్నాం ఈ హోమాది కార్యక్రమాల కోసం అని చెప్పేసి ఆవుని కానీ లేదంటే ఈ యొక్క తెల్ల ఆవాల్ని కానీ సమర్పించడం వల్ల సర్వశ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర ప్రీతికరంగా మీరు తిలలు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. ఈ యొక్క అంగారకుడు నీచ స్థానంలో సంచారం చేయడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి, శ్రేష్టంగా ఉంటుంది. శుక్రుడికి ప్రీతికరంగా మీరు బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల అఖండ రాజయోగం రాసిపెట్టి ఉంటుంది. కావున దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల కూడా గురు కటాక్షం లభిస్తూ ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ. Simha Rasi కంటిన్యూషన్ చెప్తున్నాను. Simha Rasi వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి యొక్క మార్పు శ్రేయస్కరంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగానికి రాసిపెట్టి ఉంటుంది. ప్రధానంగా రాశిలో Ketu సంచారం చేయడం వల్ల గణపతి ఆరాధన చేసుకోవడం, గణపతికి ప్రీతికరంగా గరికని సమర్పించడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత Ketu అనే మార్పు రాశిలో సంచారం చేయడం వల్ల మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటుంది.
దేవుడి మీద భక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. ప్రధానంగా నమ్మకం అనేది పెరుగుతూ ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడానికి శ్రేష్టంగా ఉంటుంది ఈ కాలం అంతా కూడా. తద్వారా మీరు మంచి యోగకరంగా ఉంటుంది. కావున ఎవరైతే నూతన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత మంచి ఫలితాల కోసం అంతా కూడా మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత కానీ ఆగస్టు పద్దెనిమిదో తారీఖు తర్వాత కానీ ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మారిన తర్వాత మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున రాష్ట్రాధిపతి ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల మంచి శుభ శుభకార్యాలు అంతా కూడా మొదలు పెట్టండి. మంచి ఫలితాలంతా కూడా ఉంటాయి. తద్వారా యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మంచి అఖండమైన ఐశ్వర్యయోగం ఉంటుంది. మంచి విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు. తద్వారా మంచి ఫలితాల కోసం మీరు ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర యాగాన్ని చేసుకోవడం వల్ల అఖండ రాజయోగం అనేది ఉంటుంది. ఎవరైతే లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారో తామర పూలతోటి హోమం చేసుకోవడం వల్ల, తేనెతో హోమం చేసుకోవడం వల్ల అఖండ రాజయోగం అనేది ఉంటుంది. శ్రీ సూక్త విధానంగా, మూలమంత్ర విధానంగా అంతా కూడా రాధశ్యామల యాగాన్ని చేసుకోవడం వల్ల వివాహాది శుభకార్యాలు కానీ, మంచి రాజకీయ యోగం కానీ, మంచి పదవి లభించడానికైనా కానీ, మంచి సినీ రంగంలో అంతా కూడా మంచి ప్రవేశం చేసి మంచి కాంట్రాక్ట్స్ లభించడం కానీ, మంచి అవకాశాలు లభించడం కానీ ఆస్కారం ఉంటుంది. సినీ రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. మీరు ప్రధానంగా చూసుకుంటే షష్టమాధిపతి జన్మ లగ్నవశాత్తు షష్టమాధిపతి ఎవరైతే ఉన్నారో చూసుకునేసి ఆ షష్టమాధిపతి యొక్క ప్రీతికరంగా మీరు ఆరాధన చేసుకోవడం వల్ల, మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల దానధాన్యాది సమృద్ధి కలుగుతుంది, సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి. మహాలక్ష్మి యొక్క జీవిత చరిత్ర, మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్ర అంటారు దాన్నంతా కూడా ఎవరైతే చదువుతూ ఉంటారో అఖండ రాజయోగానికి కారణమవుతుంది. ప్రతినిత్యం కూడా జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిహారం చూసుకుంటూనే గోచార చక్రాన్ని అనువయంగా చూడాలి. కావున పరిష్కారం చేసుకుండి తద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. జగన్మాత నమో నమః. ప్రధానంగా చూసుకుంటే మేషరాశులంతా కూడా సూర్య భగవానుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం, శుక్రుడు వక్రగతి త్యాగం, మీనరాశులంతా కూడా త్యాగం చేయడం, బృహస్పతి యొక్క మార్పు మే నెల పదిహేనో తారీఖు తర్వాత జరగడం అనేది వివిధ రాశుల వాళ్ళకి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శనీశ్వరుడు ఈ యొక్క శుక్రుడు ఒక కలయికని జరగడం వల్ల ఈ యొక్క మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా వివాహాది శుభకార్యాల కోసం అంతా కూడా ప్రయత్నం చేసుకోవచ్చు. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మే నెల పదిహేను పద్దెనిమిదో తారీఖు తర్వాత మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత Rahu యొక్క మార్పు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. Ketu యొక్క మార్పు అంతా కూడా Simha Rasi లో సంచారం జరుగుతుంది. ఈ యొక్క వివిధ గ్రహయోగం వల్ల మంచి మంచి మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మంచి రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మారడం వల్ల చైత్రమాసం నుంచి విశ్వాసనామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎక్కువ రాశుల వాళ్ళకంతా కూడా అఖండ రాజయోగానికి రాసిపెట్టి ఉంది. కావున ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రాశి వాళ్ళకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా ఏకాదశ స్థానంలో సంచారం చేయడం వల్ల మంచి రాజయోగానికి కారణమవుతుంది. మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. సర్వ గ్రహదోష నివారణ కోసం నిత్యం అంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. కానీ పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా మిథున రాశిలో బృహస్పతి యొక్క మార్పు అనేది మే నెల పదిహేనవ తారీఖు తర్వాత జరుగుతుంది. కావున సర్వ గ్రహ దోష నివారణ జరుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మీరంతా కూడా నూతన పెట్టుబడులంతా కూడా వాయిదా వేసుకొని మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత కానీ ఆగస్టు పద్దెనిమిదో తారీఖు తర్వాత కానీ మీరు గ్రహయోగం అంతా కూడా అనుకూలించిన తర్వాత పెట్టుకోవడం వల్ల మంచి ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. నేను చెప్పే పరిహారాలంతా కూడా ఆచరించండి. అరుణాచలేశ్వరంలో ఎవరైతే ప్రదక్షిణం చేసుకుని ఆ అరుణాచలేశ్వరుడికంతా కూడా హోమం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అరుణాచలేశ్వరంలో దర్శనం చేసుకోండి, ప్రదక్షిణం చేయడానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు పొందుతాడు. ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత నమః నామాన్ని జపం చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. గోమాత సేవ చేయండి. పక్షులకి ఆహారంగా ప్రతిరోజు కూడా ఏమైనా పెట్టండి. పక్షులకి ప్రీతికరంగా జలాన్ని సమర్పించండి. మీకు ఆర్థికమైన మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థికమైన ఎటువంటి నష్టాలు ఉన్నప్పటికీ కూడా కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ నమః.